అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఏదైతే మనం మదీనా మునవరా యొక్క మహత్యాలు తెలుసుకుంటున్నామో దీంట్లో భాగంగానే ఈరోజు మూడవ భాగం. ఇంతకుముందు యొక్క దర్శనం మనం తెలుసుకున్నాము. సహబాలు ఆకలితో వచ్చినటువంటి వ్యక్తికి వాళ్ళు పస్తులుండి ఎలా అయితే ఆ అన్నార్చకుడికి ఆకలితో వచ్చిన వ్యక్తికి ఎలా అన్నం పెట్టారో మనం చూసాము. అల్లాహ్ ఎలా సంతోషించాడో. ఇక అలాగే మదీనా సహబాలు అన్సార్లు ఎలాంటి వాళ్ళు అనే దాని గురించి ఇక్కడ మరొక విషయం. హజరత్ అనస్ బిన్ మాలిక్ రది అల్లాహు అన్హు ఉల్లేఖనం, అబ్దుర్రహమాన్ బిన్ ఔఫ్ రది అల్లాహు అన్హు హిజ్రత్ చేసి మా వద్దకు అంటే మదీనాకు రాగా అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన మరియు సాద్ బిన్ రబియా రది అల్లాహు అన్హులను సోదరులుగా ఖరారు చేశారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సోదరులుగా అన్నదమ్ముల యొక్క బంధాన్ని ఇక్కడ వేయడం జరిగిందనమాట. సాద్ రది అల్లాహు అన్హు ఎంతో ధనవంతులు, మదీనావాసులు, పైగా ధనవంతులు కూడాను. ఆయన తన మొహాజిర్ సోదరులు అబ్దుర్రహమాన్ బిన్ ఔఫ్తో అన్నారు, మదీనా అన్సార్లందరిలోనూ నేను ఎక్కువ ధనవంతుణ్ణి, వారందరికీ తెలుసు. నేను కోరుకునేది ఏమిటి అంటే నా సంపద అంతా కూడా మన ఇద్దరి మధ్య రెండు భాగాలుగా చేస్తాను. ఏనాడైతే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వీళ్ళిద్దరి మధ్య అన్నదమ్ముల బంధాన్ని కలిపారో ఆ రోజు తర్వాత అంటున్నటువంటి మాట, నా ఆస్తి ఏదైతే చూశారో, నేను మదీనాలో ధనవంతుణ్ణి, నేను నా ఆస్తి ఏదైతే చూశారో ఆ ఆస్తిని రెండు వాటాలుగా పనిచేస్తానని చెప్పేసి అంటున్నారన్నమాట. వాస్తవానికి ప్రపంచంలో వాళ్ళిద్దరు కూడా ఒకే తల్లికి పుట్టిన వాళ్ళ ఎంత మాత్రం కూడా కాదు. కానీ ఇక్కడ మదీనా సహబాలు అన్సార్లు యొక్క వాళ్ళ హృదయాలు చూడండి ఎలా ఉన్నాయో.
ఎప్పుడైతే రెండు భాగాలు చేస్తానని చెప్పేసి అన్నారో ఆస్తిని, అంతేకాక నాకిద్దరు భార్యలు ఉన్నారు, వారిద్దరిలో మీకు మంచిగా తోచే ఆమెను నేను విడాకులిస్తాను. ఇస్లాం ప్రకారంగా ఏదైతే ఇద్దతు గడువు ఉంటుందో ఆ గడువు పూర్తయిన పూర్తయిన తర్వాత ఇద్దరు గడువు పూర్తి చేశాక మీరు ఆమెను వివాహం చేసుకోండి అని చెప్పేసి అన్నారు. దీనిపై అబ్దుర్రహమాన్ బిన్ ఔఫ్ రది అల్లాహు అన్హు వారు అంటారు కదా, అల్లా మీ ఇంటి వారిలో శుభాన్ని ప్రసాదించుగాక అని అన్నారు. ఇక ఆ తర్వాత ఆయన అన్నిటికన్నా విలువైన నెయ్యి పన్నీర్లకు యజమాని అయిపోయారు. ఆ తర్వాత కొంతకాలానికి వివాహం కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఆస్తుల్ని సైతం పంచేటటువంటి యొక్క హృదయం కలిగి ఉన్నారు అంటే ఆనాడు సహాబాలు ఏ తీరులో ఉన్నారు? అల్లాహ్ను రాజీ చేయడం కోసం, అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిని ఇష్టపెట్టడం కోసం ఏదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారో ఆ పనులు ఇట్టే చేసేవారు వాళ్ళు. ఏనాడైతే అన్నదమ్ముల బంధాన్ని వేశారో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆస్తులు పంచడానికి కూడా సిద్ధమైపోయారు. మదీనా ఆన్సర్ల త్యాగానికి ఈ రెండు వృత్తాంతాలు ఏదైతే మొన్న ప్రస్తావించుకున్నామో దాంతోపాటు ఇది కూడా ఎంతో చక్కటి ఉదాహరణలు. ఎందుకంటే ఒక త్యాగం అనేటటువంటి విషయం ఏదైతే ఉంటుందో దాంట్లో ముందంజ ఉండేవారు సహాబాలు సోదరులారా. ఇంకా మదీనా మునవర యొక్క మహత్యాల గురించి మనం తెలుసుకున్నట్లయితే పటిష్టమైనటువంటి కవచం అని కూడా మదీనా నగరాన్ని పిలవడం జరిగింది. మదీనా మునవర పటిష్టమైన కవచం అని కూడా పిలువబడింది. ఎందుకంటే జాబిర్ బిన్ అబ్దుల్లా రది అల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నేను కలలో చూసింది ఏమిటి అంటే నేను ఒక పటిష్టమైన కవచం కోటలో ఉన్నాను. ఇలా కవచాన్ని మదీనాతో పోల్చారు. ఇది సోదరులారా, ఇక్కడ మదీనా నగరం యొక్క మహత్యము, అలాగే ఆ మదీనాలో జీవించేటటువంటి యొక్క సహబాల యొక్క మహత్యం కూడా మనకు స్పష్టంగా కానవస్తుంది.
మనం ఏదైతే మదీ మదీనా యొక్క మదీనా నగరం యొక్క మదీనా మునవర యొక్క మహత్యాలు తెలుసుకుంటున్నామో దీంట్లో భాగంగా మూడు రోజులు గడిచిపోయాయి నేటితోటి. ఇన్షాల్లా వచ్చేటటువంటి దర్శలో ఈ మదీనా మునవరకు సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా సుబ్హానహు తాలా ఆ మదీనా సహబాలతో, అల్లా సుబ్హానహు తాలా అన్సార్ సహబాలతో, ముహాజిరిన్ సహబాలతో జన్నతుల్ ఫిర్దోస్లో మేమంతా ఉండే సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు వల్ల. చెప్పే వినే మాటల కంటే నీ ధర్మం ప్రకారం ఆచరించి నీ ప్రసన్నతను పొందే సౌభాగ్యాన్ని ప్రసాదించు వల్ల. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.